క్రమశిక్షణ, సత్ప్రవర్తన విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు కోరారు. బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా పార్వతీపురంలో ఐఆర్పీడబ్ల్యూఏ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన ప్రసంగించారు.
విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు కోరారు. బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా ఐఆర్పీడబ్ల్యూఏ సంస్థ పార్వతీపురం లయన్స్ క్లబ్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులోపు గల బాల బాలికలకు ఏమైనా సమస్యలు ఎదురైనా, వారి హక్కులకు భంగం కలిగినా కమిషన్ దృష్టికి తీసుకురావాలని కేసలి అప్పారావు కోరారు. విద్యార్థులకు కుటుంబ విలువలు కూడా తెలియజేయాలన్నారు. విద్యార్థులు నిర్దిష్ట లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని చదవాలని తెలిపారు. సోషల్ మీడియాకు, సెల్కు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలకు బానిస కాకూడదని హితవు పలికారు. అపరిచితులతో పరిచయాలు, స్నేహాలు విపత్కర పరిణామాలకు దారితీస్తున్నాయని హెచ్చరించారు. ప్రపంచానికి మార్చే శక్తి చదువుకే ఉందని శాసనసభ్యులు అలజంగి జోగారావు అన్నారు. విద్యార్థులు ఆత్మానున్నతను విడనాడి ఒకరితో ఒకరు కలిసిమెలిసి మెలగాలని ఆకాంక్షించారు. విద్యకు ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందన్నారు. దాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Parvathipuram municipal chairperson Bonu Gowreeswari, I C D S project director G Varahalu, tribal welfare ఉప సంచాలకులు V Suryanarayana, deputy C E O Babuji, M E O P V Prasad తదితరులు పాల్గొన్నారు.
ఒక విద్యార్థిని చేయాల్సిన బాధ్యత ఏంటంటే ముందుగా ప్రాక్టీస్ చేయాలి. అది ప్రొసీజర్లో ఉందా లేదో చూడాలి. ఆ ప్రొసీజర్ ఉన్న తర్వాత దానికి తరువునెస్ అంటే ఒకటికి రెండు సార్లు చదవాలి లేదా రాయాలి. ఇది చేసేటప్పుడు నీ గమ్యాన్ని కానీ నీ లక్ష్యాన్ని కానీ నువ్వు చేరుకోవడానికి ఈజీ అవుతుంది. మరి ముఖ్యంగా మీరందరూ కూడా రిజల్ట్ ఓరియంటెడ్గా ఎవరు కూడా చూడకండి. సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఉండాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థి ఉంట అవసరం. ఈ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఎప్పుడైతే ఉంటారో అది ఎప్పుడైనా మీ భవిష్యత్తుకి అది మీకు ఉపయోగపడుతున్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ కూడా దీవిస్తూ, మీ చిన్నారులందరూ కూడా మీ లక్ష్యాన్ని మీ గమ్యాన్ని చేరుకోవాలని ఈరోజు చాచా నెహ్రూ గారి జన్మదిన సందర్భంగా మీకు అందరికీ దీవిస్తూ, మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలి, మీరు మంచి భవిష్యత్తులో ఉండాలి, ఈ పార్వతీపురం ప్రాంతానికి మంచి పేరు తేవాలి, ఈ ప్రాంతాన్ని ఈ ప్రపంచ పటంలో ముందుంచాలని చెప్పి ప్రతి చిన్నారిని ఆశీర్వదిస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను.
దయచేసి విలువలతో కూడుకున్న విద్య నేర్చుకోండి. దయచేసి మన మార్కులు ర్యాంకులు అవన్నీ పక్కన పెడితే విలువలతో కూడుకున్న విద్య నేర్చుకోండి. ఈరోజు ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే కొన్ని నైతిక విలువలు కోల్పోయి మన మార్కులు వచ్చినా కొన్ని విలువలు లేకుండా కొన్ని బయటకు చేయడం వల్ల ఏమవుతుందంటే మన స్కూల్కి అక్కడ పేరెంట్స్ కూడా ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. దయచేసి ఏం చేస్తున్నారు, మనం ఒక లక్ష్యాన్ని పెద్దలు చెప్పారు, దయచేసి ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా లక్ష్యం లేదు ఏది కూడా పనికిరాదు అనమాట.
ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఇప్పుడే మనం టెన్త్ క్లాసు నైన్త్ క్లాసులో చదువుకునేటప్పుడు నేను పోలీస్ అవ్వాలా లేకపోతే డాక్టర్ అవ్వాలా ఇంజనీర్ అవ్వాలని ఇప్పుడే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని సాధించడానికి అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఉదయం ఏమో ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నారు, మధ్యాహ్నం డాక్టర్ అవ్వాలంటున్నారు, సాయంత్రం పోలీస్ అవ్వాలంటున్నారు. ఏమీ అవ్వలేకపోతున్నారు దయచేసి. ఎందుకంటే ఎప్పుడు కూడా మన లక్ష్యం ఎప్పుడు కూడా స్థిరంగా ఉండాలి, ఒక స్టేబుల్గా ఉండాలి ఎప్పుడు కూడా.